Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోవాలి. అందుకే దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చూస్తే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరిస్తాను అని దేవుని వాక్యంలో చూస్తాం. మరొక దగ్గర రాయబడింది కదా, నేను అతని ఘనపరచెదను అని ప్రభు అన్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, మనం ఎందుకు దేవుని ఘనపరచాలి? చాలామందికి దేవుని ఘనపరచాలి, ప్రతి చిన్న విషయంలో దేవుని స్తుతించాలి, కీర్తించాలి, హెచ్చించాలి, ఘనపరచాలి అన్నటువంటి ఆలోచన రాదు. కాబట్టే వారు కూడా దేవుని చేత ఘనపరచబడక ఉన్నారు. దేవుని ఖచ్చితంగా ఘనపరచాలి. అందుకే కీర్తనకారుడు ఉదయకాల సమయంలో ఒక మాట ద్వారా మనల్ని జ్ఞాపకం చేయాలని, ఆయన అనుభవాల నుండి ఒక మాట, కీర్తనకారుని అనుభవాల నుండి దేవుడు ఒక మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. 118వ కీర్తన 28వ వచనం, నీవు నా దేవుడువు, నిన్ను ఘనపరిచేదని. ఎంత అద్భుతమైన మాట ఆయన అంటున్నాడు ఆ భక్తుడు, నీవు నా దేవుడవు కాబట్టి నిన్ను ఘనపరచదను. ఎస్, ఆయన దేవుడైనందుకే ఆయనను మనం ఘనపరచాలి. దేవుని ప్రియబిడ్డలారా, ఇంత గొప్ప దేవుడు ప్రపంచంలో ఎవరికి లేరు. యేసు ప్రభు అంత గొప్ప దేవుడు ప్రపంచంలో ఎవరికి లేడు, దొరకలేదు. కాబట్టి ప్రతిరోజు చనిపోయేంత వరకు, లోకం విడిచేంత వరకు కూడా నీవు నా దేవుడవు ప్రభువా, నిన్ను ఘనపరచబద్ధుడనై ఉన్నాను అని ఘనపరిచి చూడు. తప్పనిసరిగా ఆ దేవుని చేత నీవు అన్ని విధాలా ఘనపరచబడతావు. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. నీవు నా దేవుడు గనక నిన్ను ఘనపరచెదను అన్న మాట ద్వారా ఈ ఉదయకాల సమయంలో మాట్లాడినందుకు వందనాలు. ఎంతమంది అయితే నిన్ను ఘనపరచక ప్రభు ఉన్నారో, నిర్లక్ష్యం చేస్తున్నారు, క్షమించండి. నిన్ను ఘనపరిచి నీ ద్వారా ఘనపరచుబడువారిగా ఉంచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you.